నెల్లూరు జిల్లా దువ్వూరులో ఎన్నికల ప్రచారాన్ని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహించారు. దువ్వూరు ప్రజలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రోడ్లపైకే వచ్చి విక్రమ్ రెడ్డికి పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఇరవై ఐదేళ్ల పాటు అభివృద్ధి జరిగే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశామని ఆయన పేర్కొన్నారు. దువ్వూరు గ్రామంలో ఇప్పటి వరకు ఏ కార్యక్రమాలు చేపట్టామో, రాబోయే రోజుల్లో ఏం చేస్తున్నాము అన్న విషయాన్ని తెలిపారు.
ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పంచాయతీకి, దువ్వూరు పంచాయతీకి మన ప్రభుత్వం ఏమేమి చేసిందనేది మీకు ఒకసారి తెలియపరచడానికి. ఇంకోటి వచ్చి వచ్చే ఐదు సంవత్సరాల్లో వచ్చే ఐదు సంవత్సరాల్లో మీరిచ్చిన సూచనలు కానీ మీరిచ్చిన ఆలోచనల ప్రకారం, అదే కాకుండా మీ నాయకులు ఏమని చెప్పారో, నాయకులు ఏ ఊరికి ఏం చేస్తే బాగుంటుందని కోరుకున్నారో దానికి కూడా ఏం చేయబోతున్నాం అనేది మేము చెప్పబోతున్నాం. ముందుగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఏమేమి చేశామనేది ఒకసారి మీ అందరికి తెలియపరచాలి కాబట్టి, మీ అందరికి తెలియాలి కాబట్టి. ఈ చూసుకుంటే మన జగనన్న పంపించినాయి. జగనన్న ప్రతి ఇంటికి అమ్మఒడి కానీ, పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, సున్నా వడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ రకరకాలుగా ప్రతి ఇంటికి నిధులు పంపిస్తూ ఈ ఒక్క పంచాయతీకే ఈ ఒక్క పంచాయతీకి దాదాపు పద్నాలుగు కోట్లు పంపించడం జరిగింది. ఈ ఒక్క పంచాయతీకే పద్నాలుగు కోట్లు పంపించడం జరిగింది. అదే కాకుండా మిగతా రోడ్లు, కొన్ని రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడానికి దాదాపు డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కొత్త స్థలాలు కొత్త స్థలాలు దాదాపు ఇరవై మందికి కొత్త జగనన్న లేఅవుట్లు ఇవ్వడం జరిగింది. సొంత స్థలంలో కానీ ఇల్లు కట్టడానికి ఇరవై నాలుగు మందికి మంజూరు చేసింది మన ప్రభుత్వం. మన గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు మన నాయకులు కూడా కోరడం ఏంటంటే కొన్ని రెవెన్యూ సమస్యలు కూడా ఉన్నాయి ఈ గ్రామంలో, పంచాయతీలో అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకున్న తర్వాత ఈ పంచాయతీలో దాదాపు యాభై నాలుగు మంది యాభై నాలుగు మందికి సాదా బైనామాలు కట్టించి ఒక ఎనభై ఎకరాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నోషనల్ ఖాతాలు నోషనల్ ఖాతాలు దాదాపు ఇరవై మందికి ఇబ్బందిగా ఉంటే అది కూడా క్లియర్ చేసి దాదాపు నలభై ఎకరాలు నలభై ఎకరాలు మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం జరిగింది.
ఇది కాకుండా ముఖ్యంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేయాలని చెప్పి మీరు ఏమేమి కోరుకున్నారో ఒకసారి చదువుతాను. మన పంచాయతీకి ఒక కొత్త ఆర్ఓ ప్లాంట్ కావాలని ఒక ఐదు లక్షల ఖర్చుతో, సిమెంట్ రోడ్లు సిమెంట్ రోడ్లు దాదాపు నాలుగు కిలోమీటర్లు కోటి అరవై లక్షలు ఖర్చుతో అవ్వాలని చెప్పడం జరిగింది. మట్టి రోడ్డు ఒక ఐదు కిలోమీటర్లు మట్టి రోడ్డు ఒక ఐదు కిలోమీటర్లు దాదాపు ఒక కోటి రూపాయలు. సైడ్ డ్రైన్లు అంటే కాలువలు దాదాపు పదకొండు కిలోమీటర్లు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. అదే కాకుండా మొత్తం ఊరంతా చూసిన తర్వాత ఎక్కడా ఈ సైడ్ కాలువలు కరెక్ట్గా పనిచేయట్లేదని మన ఇంజనీర్లు కూడా చెప్పడం ఏంటంటే, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే పక్కన కాకుండా కిందలోనే పైపులు పెట్టి తీసేటట్టు వ్యవస్థ చేయమని చెప్పి కోరడం జరిగింది. అందుకు ఊరంతా చూసుకుంటే దాదాపు పదకొండు కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్లు డ్రైన్ కోటి యాభై లక్షల ఖర్చుతో కడతామని చెప్పి ఈసారి చెప్తాం. పైప్ కల్వర్ట్లు అంటే కల్వర్ట్లు ఒక ఐదు ఐదు లక్షలకి. దాని తర్వాత ముఖ్యంగా ఒక బీటీ రోడ్డు బీటీ రోడ్ వచ్చి మెయిన్ రోడ్ నుంచి దువ్వూరు ముస్లింపాలెంకి ఒక రెండు కిలోమీటర్లు బీటీ రోడ్ అవసరం అని చెప్పి మీరు అందరు చెప్పడం జరిగింది. దాని తర్వాత కొత్త చెలి కాలువ అంటే ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు అక్కడ నీళ్లు నిలబడుతున్నాయి, దానికి కూడా కొంచెం చర్యలు తీసుకుంటే ఆ నీళ్లు నిలవకుండా ఉంటుందని చెప్పేసి ఈ గ్రామానికి ముఖ్యంగా ముఖ్యంగా ఈ అవసరాలు ఈ అభివృద్ధి చేయాలి ఈ ప్రభు ఈ గ్రామానికి అని చెప్పి మీ అందరు కోరు కోరడం జరిగింది. మీ అందరికీ అంటే మీరందరూ గమనించుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి దాదాపు మన ప్రభుత్వం పదిహేడు కోట్లు ఇచ్చింది. పదిహేడు కోట్లు. ఈ మీరు అడిగిన కార్యక్రమాలు ఇవన్నీ కార్యక్రమాలు లెక్క పెడితే అంతా కలిపితే ఐదు కోట్లు కూడా కాలేదు, అంతా కలిపి ఐదు కోట్లు కూడా కాలేదు. కాబట్టి మీ అందరికీ సభముఖంగా నేను గ్యారంటీ ఇస్తా, మీరు కోరినట్టు ఈ రోడ్డు కానీ డ్రైన్లు కానీ దాని తర్వాత ఆ బీటీ రోడ్డు కానీ తప్పకుండా మేము హామీ తీసుకొని బాధ్యత తీసుకొని చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఇదే కాకుండా ఇదే కాకుండా మీరందరూ ఇంకోటి కూడా కొన్ని మంది కోరడం కూడా జరిగింది. ఈ పంచాయతీలో ఒక మంచి కమ్యూనిటీ హాల్ కూడా అవసరం అని చెప్పేసి కోరడం జరిగింది. ఆ కమ్యూనిటీ హాల్ తప్పకుండా కట్టిస్తామని ఈ సంఘం మండలంలో సంఘం మండలంలో ప్రతి పది పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కూడా కట్టిస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ రోజే మీ పాస్టర్స్ కూడా కొంచెం మీటింగ్ జరిగింది. వాళ్ళు కూడా కోరడం ఏంటంటే మన సంఘం మెయిన్ హెడ్ క్వార్టర్లో సంఘం హెడ్ క్వార్టర్లో మన క్రిస్టియన్ బ్రదర్స్ అందరికీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కూడా కడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది.
ఇవన్నీ తప్పకుండా చర్యలు తీసుకొని నేను ఈరోజు మీకు గ్యారంటీ ఇస్తున్నాం, తప్పకుండా ఈ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మీరు గమనించాలి, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మీ పంచాయతీ దగ్గరనే ఒక సచివాలయాన్ని కడుతూ, ఒక రైతు భరోసా కేంద్రాన్ని కట్టి, దాని తర్వాత మీ స్కూళ్ళన్నీ బాగు చేసి, ఒక క్లినిక్ మెడికల్ అంటే హాస్పిటల్ లాగా చిన్నగా పెట్టి దాంట్లో ఇరవై నాలుగు గంటలు ఒక డాక్టర్ ఉండేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. దాదాపు దానికి రెండున్నర కోట్లు ఖర్చు పెట్టారు మన ప్రభుత్వం. రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి అవన్నీ ఫస్ట్ వ్యవస్థ. ఎందుకంటే మీకు ముందుగా మీ పనులన్నీ మీ ఊర్లోనే జరిగిపోవాలని చెప్పేసి గొప్ప ఆలోచనతో తీసుకొచ్చారు. లేకపోతే పాత రోజుల్లో మీరందరూ మండల ఆఫీసు, బయట ఆఫీసులు అన్నీ తిరిగేది. ఆ వ్యవస్థ లేకుండా మీకు జరగాల్సిన పనులన్నీ మీ ఊర్లోనే జరిగేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. అది మీరు గుర్తించాలి. అది అయిపోయింది కాబట్టి ఈసారి ఎక్కువగా దృష్టి పెట్టి మిగిలిపోయిన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, చిన్న చిన్న నీళ్ల వ్యవస్థలు కానీ దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టి తప్పకుండా చేస్తామని చెప్పేసి మీ అందరూ తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ రెండు నెలల్లో ఒక యాభై రోజులు మీ అందరికీ తెలుసు, అన్నోళ్ళు చెప్పినట్టు ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ పాటికి ఒక ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ఇంకో ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది మీరందరూ గమనించుంటారు. అందుకు ముఖ్యంగా ఒక రెండు మూడు తీసుకుంటే విద్య కానీ, వైద్యం కానీ, పరిపాలనలో అయినా కానీ మీరే గమనించాలి. మీరే గమని నేను చెప్పేదే కాదు, మీరు కూడా గమనించాలి. మన చంద్రబాబు గారి హయాంలో మీరందరూ గమనించుంటే అసలు ప్రభుత్వ పాఠశాల అయితే మర్చిపోయినారు అందరూ. ఒక స్కూలు లేదు, ఒక టాయిలెట్ లేదు, ఏమన్నా ఉంటే అందరూ ప్రైవేట్ స్కూల్ పంపించాలి. పేదవాళ్ళు అయితే అసలు మర్చిపోయినారు. అక్కడ పంపించడం స్కూల్ అనేది ఒక కలగా మిగిలిపోయింది. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్కూళ్ళన్నీ బాగు చేశారు. ఇరవై వేల కోట్లు పెట్టారు మొత్తం రాష్ట్రం అంతా. మన ఊర్లో కూడా స్కూల్ ఏ విధంగా బాగు జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇంగ్లీష్ నేర్పడం మొదలు పెట్టినారు. మన పిల్లలందరికీ ఈరోజు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారా లేదమ్మా? నేర్చుకొని ఇక్కడ మన దేశమే కాదు ప్రపంచంలో కూడా పోటీ పడే వ్యవస్థ తీసుకొచ్చారు. అదే కాకుండా వాళ్ళకి పేదవాళ్ళ ఇంట్లో అయితే ఒక అమ్మ ఒడి అనే ఒక పథకం పెట్టి వాళ్ళెవ్వరికి ఇబ్బంది లేకుండా స్కూల్కి పంపించే ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. అంటే ఆయన నమ్మేది ఒకే మీ అందరికీ ఒకటి ఆస్తి ఇవ్వగలుగుతాను నేను, ఆ ఆస్తి అనేది మీ పిల్లల చదువు అని చెప్పేసి గొప్పగా నమ్మి ఒక లక్ష కోట్ల రూపాయలు, లక్ష కోటి రూపాయలు ఖర్చు పెట్టి విద్య మీద మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెట్టింది ఒకే ఒక్క మనిషి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మీరు వైద్యంలో చూసుకోండి, వైద్యంలో గురించి గమనించండి. వైద్యంలో అయితే మన చంద్రబాబు గారి హయాంలో మనకు చిన్న టెస్ట్ చేసుకోవాలన్నా కానీ ఒక ప్రైవేట్ హాస్పిటలే, దాంట్లో ఐదు వేలు పదివేలు లక్షలు అయిపోయి ఉండేది. ఈ టైం.